om sai ram. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరికీ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నన్ను తాకు, తప్పకుండా నీ కల నెరవేరబోతుంది. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించుకొని బాబాగారు మనకి ఈరోజు ఒక సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళిన వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేస్తాను. ఇంకా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవుతూ ఉంటాను. మీకు కూడా ఏమైనా సమస్యలుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. షిరిడి Sai Baba ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి గురువుగారు. ఫోన్ ద్వారానే మీకు జాతకం అనేది చెప్తారనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి triple eight six seven eight triple four six. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమ సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కార మార్గం లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం తప్పకుండా చూపించబడుతుంది. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. మీ సమస్యని ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే నన్ను తాకు, తప్పకుండా నీ కల నెరవేరబోతుంది. ఎప్పుడు కూడా ఇలానే చెప్తూ ఉంటారు బాబా, కానీ నాకు అసలు ఆ సమయమే నాకు ఇవ్వడం లేదు. నేను నా కోరికలన్నింటినీ నెరవేర్చుకోవాలని ఎప్పుడు కూడా అనుకున అనుకోవడం లేదు. కానీ మానసికంగా ప్రశాంతంగా ఉంటే చాలు ఈ జీవితానికి అనే విధంగా నా మనసు ఎప్పుడు కూడా కలవరపడుతుంది. ఎప్పుడు కూడా నా మనసు ఎన్నో రకాలైనటువంటి వేదనకు గురి అవుతూ ఉంటుంది. అందరూ ఉన్న ఒంటరి దాన్నే అనేటువంటి భావన నాలో ఏర్పడుతుంది. ఎప్పుడు కూడా నా చుట్టూ ఎంతమంది జనం ఉన్నా నా అనుకున్న వారు ఎవరూ లేరే, నేనంటూ ఒంటరిగా మిగిలిపోయానే అనేటువంటి మనోవేదన అనేటువంటి భావం నాకు ఎప్పుడు కూడా అనిపిస్తూ ఉంటుంది. నా ఇంట్లో నేను ఒక పని మనిషిలాగా జీవిస్తున్నాను. కేవలం ఒక ఆట వస్తువులా, కేవలం ఒక మర మనిషిలా ఇలా బ్రతుకుతున్నానే తప్ప నాకంటూ ఒక మనసుంది, నేను కూడా మనిషిని అని నా ఇంట్లో వాళ్ళే నన్ను గుర్తించడం లేదు.
కేవలం నన్ను కొన్ని పనులకు మాత్రమే, కేవలం ఒక పని మనిషిగా మాత్రమే నన్ను వాడుకుంటున్నారు. ఎప్పుడు కూడా నా కుటుంబంలోనే నాకు విలువ లేనప్పుడు నేను ఎలా బ్రతకాలి? అసలు నేను నాకు విలువ కావాలని కూడా అడగడం లేదు. కానీ నేను చేస్తున్న పనికి కనీసం విలువ ఇవ్వకపోతే నాకు ఆ పని ఎలా చేయబుద్ధి అవుతుంది? అసలు నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటానా అనేటువంటి రోజులు నాకు వస్తాయా బాబా? ఇప్పటికైనా ఈ నా స్థితిని మీరు గమనించి నాకు సంతోషకరమైన రోజులను ప్రసాదించండి. నేను ఎవరికో చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. నాకంటూ ఎవరున్నారో కూడా నాకు తెలియడం లేదు. రేపటి రోజున ఎలా చాలామంది ఉంటారు అంటే ఈరోజు ఉన్నటువంటి భావన రేపు ఎలా ఉంటుందో, ఎవరు నా నాతో ఏ విధంగా ప్రవర్తిస్తారో, అసలు నేను ఏమైపోతానో, నాకంటూ మంచి రోజులు వస్తాయనేటువంటి బాధ నన్ను ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటుంది. కానీ నువ్వు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. ఈ బాబా ఉండగా నువ్వు అనాథ ఎప్పుడు కాలేవు. ఈరోజు నీకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమాత్రం కూడా క్లియర్ అవ్వకపోతే రేపటి నుంచి నువ్వు ఆలోచిస్తూ ఈరోజు సమయాన్ని వృధా చేసుకుంటూ ఈరోజు కనీసం తిండి తిప్పలు లేకుండా అనారోగ్యానికి గురవుతూ అసలు ఏమాత్రం కూడా అంటే అనవసరమైనటువంటి ఆలోచనలు కూడా మెదడులోకి తెప్పించుకుంటూ ఏం జరుగుతుందో ఏం చేయాలో అనేటువంటి టెన్షన్లతో చాలామంది బాధలు పడుతూ ఉంటారండి. అలాంటి వారు నిజంగా కాసేపు ఏదైనా అంటే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, ఎక్కడికైనా ఎవరికి తెలియకుండా వెళ్ళి ప్రశాంతంగా జీవిద్దామా అని. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అంటారు ఉంటూ ఉంటారు. కొంతమంది స్వచ్ఛమైనటువంటి మనసుతో భక్తి గీతాలను వింటూ ఉండడం కానీ, లేదంటే ఏదైనా కాస్త అంటే పచ్చని తోటలో తిరుగుతూ ఈ యొక్క ప్రకృతి ఆవరణలో కాసేపు గడిపితే ప్రశాంతంగా ఉంటుందని కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే బాబాగారి సందేశాలను వింటూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉన్నట్లుగా చెప్తూ ఉంటారు. మనకు ఆ యొక్క సాయిని ఏ విధంగా మనకు సాయి ఉన్నాడని ఆలోచిస్తూ అంటే ఒక రకంగా ఉంటుంది. అలా ఒక్కొక్కరికి ఒక రకంగా ఉండడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలా బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థాలను కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, అసలు నిజంగా భగవంతుడు ఉంటే మాకు ఈ విధమైనటువంటి శిక్షలను ఎందుకు వేస్తాడు, అసలు ఉన్నాడా లేదా అనేటువంటి భావనను కూడా కొంతమంది ఏర్పరచుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది అనుకుంటూ ఉండవచ్చు, ఈరోజు మాకు తప్పకుండా ఈ కోరిక నెరవేరుతుంది, మీ సందేశం ద్వారా విన్నాం కదండి, మరి మా కోరిక ఎందుకు నిలబడట్లేదు, మా సమస్యకు ఎందుకు పరిష్కారం కలగడం లేదు, అసలు దొరకడం లేదు అని మీలో మీరే చాలామంది సమస్యలను లేదంటే కోరికలు నెరవేరకపోతే సందేశాలు వింటూ ఉంటారు కదా. అలాంటి వారికి నిజం చెప్పాలంటే ఏదైనా ఒక హాస్పిటల్కి మనం వెళ్తాం అంటే ఏదైనా బాగలేకపోతే మనం ఏదైనా అనారోగ్యం కోసం హాస్పిటల్కి వెళ్తాం కదా. మనకు ఏంటంటే డాక్టర్ గారు ఏం చెప్తారు, ఎలాంటి రోగం ఉన్నా కానీ ఏదైనా కానీ మనకు అమ్మ మీకు అంతా కూడా బాగానే ఉంటుంది, ముందు ముందు రోజుల్లో ఇలాంటి ఇబ్బంది అనేది ఉండదు, మీరైతే అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, అంతా మంచిగా ఉంటుందని చెప్తారు. కానీ ఈరోజు మీకైతే నష్టం జరుగుతుంది, మీరు మీ ప్రాణానికి ఏదైనా కానీ ప్రమాదం జరగవచ్చు అని ఇలాంటివైతే ఎప్పుడు మీకు చెప్పరు కదండి.
ఎప్పుడైనా సరే డాక్టర్ గారు కాబట్టి మనకి ఎప్పుడు కూడా ధైర్యాన్ని అందించే విధంగానే ప్రోత్సహిస్తారు. అలాగే మనకి మంచి మాటలు చెప్తారు. మనం ఇంకాస్త కోలుకోవాలని చెప్పి మంచి మంచిగా మనకు ధైర్యాన్ని అందించే విధంగా వారి మాటలు ఉంటాయి. అలాగే మనం ఎవరినైతే మనం నిరుత్సాహంగా ఉంటామో, ఎవరైతే ఎవరికైతే నిజంగా మంచి మాటలు కావాలని చెప్పి పరి పరితపిస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా ఇలాంటి బాబాగారి సందేశాల ద్వారా కొంచెమైనా సరే ధైర్యంగా అందించే విధంగా మన మాటలు ఉంటే అంతే చాలు. మీ మనసులో ఉన్నటువంటి సంకోచాలన్నీ కూడా పక్కన పెట్టేసేయ్. నేను ఆ పని నీకు పూర్తి చేస్తానా లేదా, నీ సమస్యను నేను ఒక మంచి పరిష్కారం ఇస్తానా లేదా, ఇవన్నీ పక్కన పెట్టేసేయమ్మా. నీవు అంటే నీ వంతుగా నువ్వు ఏ విధంగా నడుచుకుంటున్నావు, ఎంతవరకు న్యాయపరంగా ఉంటున్నావు, నీవు ఏ విధంగా కోపడుతున్నావు, నీకు ఒక మంచి కోరిక ఏదైనా కానీ మంచి సలహా ఇస్తుంటే నువ్వు ఇంతవరకు మంచిగా ఉన్నావు. ఒకసారి ఆలోచించుకో. నీకు ఏదైనా మంచి సజెషన్ చేసే వ్యక్తులను ఉంటే ఏదైనా నీకు మంచి తలపెట్టాలని చూసినా కూడా నీకు వారి వల్ల ఏదైనా అంటే ఏదైనా నష్టం వాటిల్లుతుందనే స్వార్థాన్నో, లేదంటే వారి వల్ల నీకు ఎలాంటి ప్రమాదానికి గురవుతానో, లేదంటే వారి వల్ల ఏదైనా కానీ తెలుసుకోవాల్సి వస్తుందేమో, నా నుండి వారు ఏమైనా తెలుసుకోవడానికి నీ దగ్గరికి వచ్చారేమో అని చెప్పి నీవు అనవసరంగా భ్రాంతి చెందుతూ ఉంటావు. కానీ ఏ సమస్యకైనా కానీ నీ సమస్యకు కానీ ఒక పరిష్కారాన్ని మార్గాన్ని దొరకాలంటే కేవలం నేనే వచ్చి నీ నీ ద్వారా నీ వద్దకు వచ్చి తెలియజేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎవరో ఒకరి ద్వారా నీకైతే మంచి సమాచారాన్ని అయితే అందించాలని నేను చాలా ప్రయత్నిస్తూ ఉంటాను. కానీ నువ్వు అలా చూస్తున్నావు చాలా కోపతాపాలతో. ఎవరైనా నిన్ను కనీసం పలకరించాలని చూస్తున్నా కూడా వారికి ఎలాంటి జవాబు అందివ్వడం లేదు, కనీసం వారితో మాట్లాడడం లేదు. ఎందుకు లోకంలో లేనటువంటి సమస్యలు నీ ఒక్కడికే ఉన్నాయని, లేదంటే జీవితంలో అలసిపోయి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది ఎన్నో పోరాటాలు చేసి త్యాగం చేసి ఏమీ చేయలేక ఇప్పటి వరకు అనుకూలమైనటువంటి కాలం వారికి కలిసి రాక ఎంతో బాధపడుతూ ఉండేవారు ఎంతోమంది ఉన్నారు. అంటే అంగవైకల్యంతో బాధపడేవారు ఉన్నారు. అసలు కనీసం కూటికి గుడ్డకి లేక ఎంతో అనారోగ్యంతో దెబ్బతినే జీవితాన్ని కోల్పోయిన వారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. వారితో పోల్చుకుంటే నీ జీవితాన్ని నిన్ను ఎలాంటి అన్యాయం కూడా భగవంతుడు చేయలేదని కాస్త అయినా సంతృప్తి పడు. అలాంటి వారిని చూసైనా భగవంతుడు ఉన్నాడు, కాళ్ళు చేతులు ఆరోగ్యం అన్నీ ఇచ్చాడు, చక్కగా ఇంతటితో అయినా మనం తృప్తి చెందాలి. అవి కూడా లేనివారు ఈ లోకంలో ఎంతోమంది ఎంత నరకాన్ని అనుభవిస్తున్నారు. కనీసం వారి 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 పాప కర్మల వలన వారు అలా అనుభవిస్తూ ఉండవచ్చేమో అని కనీసం మాకు ఎదురయ్యేటువంటి చిన్నపాటి సమస్యలను కూడా మేము ఎందుకు ఇలా భయపడుతున్నాం, వాటిని ఎందుకు పరిష్కరించలేకపోతున్నాము, ఎదుర్కోలేకపోతున్నాము, వాటిని చూసి ఎందుకు ఇలా అధైర్యపడుతున్నాము, దైవ దోషం చేస్తున్నాము, దైవ దూషణ చేస్తున్నామని మీరు ఈ విధంగా భయపడిపోతే ఎలా చెప్పు, అధైర్యపడితే ఎలా చెప్పు? ప్రతీదీ కూడా ఏది కూడా నువ్వు జరగాలంటే జరగదు, అలాగే జరగవద్దు అని అంటే ఆగిపోదు. ఏ పనైనా కానీ మొదలు పెడితే తారు తర్వాత అది మధ్యలోనే ఆపేయడం నీ మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు నీకు ఆ సమస్యకు పరిష్కారం భగవంతుడు చూపించడేమో అని నీకు నువ్వే అనుకుంటే ఎలా చెప్పు? ఏదైనా కానీ నువ్వు మొదలు పెట్టాలి. దానిలో నువ్వు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవాలి. అందులో నీకు ఎన్నో కఠినమైనటువంటి పరీక్షలు, అలాగే కాలం అనేది పెడుతూనే ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేసినప్పుడు భగవంతుడి అనుగ్రహం నీకు తోడవుతుంది. అలా కాకుండా ప్రతీదీ కూడా అంటే నీకు ఇలాగే చేయాలి, నేను ఇలాగే ఉండాలి అని మూర్ఖత్వంతో ఆలోచించే వారికి ఎప్పుడూ కూడా భగవంతుడు కూడా సహాయం అనేది చెయ్యడు. కాబట్టి నీ వంతుగా నువ్వు ఏదైనా కృషి చేస్తేనే, లేదంటే నువ్వు ఏదైనా కానీ ఈరోజు నేను ఈ పని చేయాలి అనుకొని సంకల్పించినప్పుడు ఆ పనిని తప్పకుండా ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే ఆ పనిని ఈరోజు కాకపోయినా రేపైనా సక్సెస్ఫుల్గా నువ్వు చేసుకుంటూ ఉంటే అప్పుడే నీకు రేపన్న రోజు ఈరోజు ఉన్నటువంటి కష్టం రేపటికి కూడా నీకు తప్పకుండా కాస్తైనా పనిలో అవగాహన వస్తుంది. అలాగే ఆ పనిలో నీకు ఒక మంచి విజయం అనేది తప్పకుండా వరిస్తుంది. దాని ద్వారా నీకు ముందు ముందు రోజుల్లో ఏదైనా ఒక చిన్న కష్టం వచ్చినప్పుడు దాన్ని చూసి భయపడవు. అందుకే భగవంతుడు ఒకరికి ఉంటే ఊరికే ఊరికే కష్టాలు ఇవ్వడు. దేనికైనా కానీ ఆ కష్టం నుండి బయటపడేటువంటి అవకాశం మీకు కల్పిస్తాడే తప్ప మీరు ఆ కష్టంలోనే ఉండిపోయి దాంట్లో కూరుకుపోయి ఏడుస్తూ ఉంటే భగవంతుడు మిమ్మల్ని చూసి ఆనందిస్తాడని ఎప్పుడూ అనుకోకండి. మనకు కష్టాలు ఇచ్చేది అవగాహన తెచ్చుకుంటామని చెప్పి మాత్రమే భగవంతుడు కష్టాలు ఇస్తూ ఉంటారు. ఇకనైనా కానీ జాగ్రత్త. ముందు ముందు ఎంత నెగిటివ్ ఆలోచనలతో లేకుండా నీ జీవితాన్ని మంచిగా ప్రశాంతంగా గడుపు, అంతే చాలు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండు. నీతో ఎవరైనా మాట్లాడడానికి వస్తే అనవసరంగా వారిపై కోపడవద్దు. వారు ఏదైనా చెప్పాలనుకుంటే ముందు చెప్పనివ్వు. ఆ తర్వాత అందులో నీకు ఏదైనా కానీ అనిపిస్తే వాటిని రిసీవ్ చేసుకోవడానికి ప్రయత్నించు. లేదంటే వాటిలో నీకు అనవసరంగా అనిపిస్తే వారి మాటలు దూరంగా నవ్వుతూ పక్కకు వెళ్ళి జ జరిగిపో. అంతేకాని అసలు వాగ్దానంలో వాగ్వాదంతో ఏదైనా గొడవలు దిగే ప్రయత్నం చేయొద్దు. అలాంటి వారితో అసలు మాట్లాడకుండా నీ అందరినీ కూడా దూరం చేసుకోవడం వల్ల నీకంటూ ఎవరు కూడా ఈ లోకంలో ఉండరు. కాబట్టి జీవితంలో ఎదుటి వ్యక్తులు ఏ విధంగా ఉంటే ఒకవేళ నిన్ను నిజంగా ప్రేమపూర్వకంగా పలకరిస్తే నువ్వు కూడా అంతే ఆత్మీయంగా వారితో ఉండు. ఎవరైనా కానీ నిన్ను ఎడబాటు చేసే విధంగా లేదంటే ఎగతాళి చేసే విధంగా కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడాలని ప్రయత్నిస్తే వారితో కూడా అలాగే ఉండు. లోకం తీరు ఇప్పుడు ఎలా ఉంటుందంటే కాబట్టి నువ్వు కూడా ఎప్పటికప్పుడు రంగులు మార్చి ఊసర వెళ్ళిలా ఎవరితో ఏ విధంగా ఉంటావో అలాగే ఎంతవరకు జాగ్రత్తగా ఉండమని నేను నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాను. సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా ఎవరితో మీరు గొడవలకి వెళ్ళకండి, అధైర్యపడకండి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నావని నేను నీకు ఉంటావని కూడా మాటిస్తున్నాను. జీవితంలో నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో అది నెరవేరడం లేదని నా ముందు నువ్వు ఎన్నో రకాలైనటువంటి బాధలను నాకు చెప్తూ ఉన్నావు. లేదంటే ఏదైనా మనకు తోచిన విధంగా అంటే బాబాగారిని నమ్ముకున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఏదో ఒక సందేశాన్ని లేదంటే ఒక మంచి వ్యక్తి ద్వారా మనకు మంచి మాటలను చెప్పడం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. కాబట్టి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని మన చెవిన పడే విధంగా చేస్తారంటే మనకు ఖచ్చితంగా ధైర్యం ఇస్తున్నారని, ప్రోత్సహిస్తున్నారని ప్రోత్సహిస్తున్నారని అర్థం. ఈరోజు ఎప్పుడు కూడా మీకు మంచి మంచి సందేశాలను నేను వినిపించాలని ఎన్నో రకాలైనటువంటి మాటలను, ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి పలుకులను బాబాగారి రూపంలో మీకు నేను తెలియపరుస్తూ ఉంటాను. వాటిని కొంతమంది గ్రహిస్తూ ఉంటారు, కొంతమంది ఎగతాళిగా చేస్తూ నవ్వుతూ ఉంటారు, కొంతమంది ఇది నిజమా అబద్ధమా అని అపోహాలో ఉంటారు. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. ఎప్పటికైనా సరే మంచి మంచి మాటలను మనకు బాబాగారు ఎవరో ఒక వ్యక్తి ద్వారా మనకు తెలియపరుస్తుంటారనే విషయాన్ని మాత్రం మీరు జ్ఞప్తికి చేసుకోండి. ఈరోజు మీకు నేను ఈ సందేశాన్ని అందిస్తున్నానంటే నేను ఎంతో పుణ్యం చేసి మీ అందరికీ మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోమని బాబాగారు ఇస్తున్నటువంటి ఈ సందేశాన్ని మీకు నేను తెలియపరుస్తూ ఉంటాను. ఈ రోజున ఒక గొప్ప శుభవార్తతో మీ ఇంటికి నేను రాబోతున్నాను. ఇక నీలో ఎంతో మార్పు రాబోతుంది. ఇదిగో అమ్మ, ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించు. తర్వాత నేను దేని గురించి చెప్తున్నాను అనేది నీకు బాగా అర్థమవుతుంది. చూడు, విసిగి వేపారిపోయి ఉన్నావు కదా, జీవితంలో ఏది దక్కక దక్కినవన్నీ కూడా ఇప్పటి వరకు చేజార్చుకొని చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నావు. అసలు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉండిపోయావు. ప్రశ్నించకుండా నీకు నువ్వే మౌనంగా ఉండడం అలవాటు చేసుకున్నావు. అంటే నీ జీవితం పట్ల విరక్తితోనో, లేదంటే నీ చుట్టూ ఉన్నవారు మోసం చేశారనో, లేదంటే భగవంతుడే నీకు ఏ సహాయం అందించడం లేదనో, ఇలా ఏమాత్రం కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఎవరిని ఎవరిని కూడా ప్రశ్నించకుండా నీకు నువ్వే మౌనంగా ఉంటూ ఎవరికి కూడా ఏదీ మాట్లాడించడానికి నీ మనసు అంగీకరించడం లేదు. అంటే సమాజంలోనో లేదంటే నువ్వు ఇప్పటి వరకు చూసినటువంటి ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్కటిని కూడా ఒక్కొక్కటిగా నీకు అన్ని ప్రతికూలతను మిగిల్చాయి. కాబట్టి అనుకూలమైనటువంటి సంఘటనలు కానీ, అనుకూలంగా జరిగిపోయినటువంటి రోజులు కానీ నీకంటూ లేవని చాలా బాధపడుతూ ఉన్నావుగా. ఇక నుండి నీ జీవితంలో గొప్ప మార్పునైతే ప్రసాదించబోతున్నాను. అంటే ఇన్ని రోజులు మరి ఏం చేశావు బాబా అని నన్ను అడగవచ్చు. చూడు, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కర్మ ఫలాలు ఉంటాయి కదా. ఆ కర్మ ఫలితాలు అన్నీ కానిదే భగవంతుడి యొక్క సహకారం మీకు లభించదు. ఒక్కొక్కసారి లభించినప్పటికీ భగవంతుడు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంటాడు. అంటే భగవంతుడే కర్మను ప్రతిసారి కూడా అనుభవించిన వాడే కాబట్టి కర్మకు అందరూ కూడా కట్టుబడి ఉండాల్సిందే. కాబట్టి నీ కర్మ ఫలితాలు కూడా నువ్వు పూర్తిగా అనుభవించిన నాడే జీవితంలో నీకంటూ ముఖ్యమైనటువంటి మంచి రోజులు తప్పకుండా వస్తాయి. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అన్ని రకాలుగా నీ కర్మఫలాలను అయితే అనుభవించేశావు. ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో కష్ట నష్టాలను చూశావు, అలాగే ఎన్నో ఎదుర్కొన్నావు. ఇప్పటి వరకు నీకు అసలు ఎలాంటి ఆనందం కానీ సంతోషం కానీ నీ కుటుంబ సభ్యులతో కనీసం సంతోషంగా గడిపేందుకు సమయం కూడా దక్కలేదని బాధపడ్డావు. కనీసం నీ బిడ్డలతో కూడా సంతోషంగా గడిపినటువంటి రోజులు కూడా చాలా తక్కువే. అంటే ఆర్థికంగా కావచ్చు, లేదంటే ఇక దేని గురించైనా నీకు ప్రశాంతమైనటువంటి జీవితం లేక నరకయాతన చేస్తూ ఉన్నావుగా. ఇప్పటి నుండి నన్ను నమ్ముకున్న నా బిడ్డలను నేను ఎప్పుడు కూడా అన్యాయం చెయ్యను. కాబట్టి ఇప్పటి నుండి నీ జీవితంలో మంచి రోజులను ప్రవేశించబోతున్నాను, ప్రవేశ ప్రవేశపెట్టబోతున్నాను. అది కూడా కొంత అంటే నాకు ఎంతో ఇష్టమైనటువంటి గురువారం రోజున నీ మనసులో ఉన్నటువంటి కోరికను ఇప్పటి వరకు నెరవేర్చలేదని బాధ నాకు ఉంది. కాబట్టి ఈ గురువారం రోజున నీకు నీ జీవితంలో గొప్ప మార్పు వచ్చేలా స్వయాన నేనే నీ ఇంటికి రాబోతున్నాను. రావడమే కాదు, నీ చేతులలో నువ్వు చేసినటువంటి ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తాను. చూడమ్మా, తీపిని సిద్ధంగా ఉంచు. గురువారం రోజు నీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ఈ బాబా నిల్చొని ఉంటాడు. నీకు కావాల్సినటువంటి సంతోషాన్ని ఇస్తాడు. అలాగే నీ జీవితంలోకి దేని గురించి అయితే బాధపడుతూ దిగులు చెందుతూ ఉన్నావో అవన్నీ కూడా పూర్తిగా నీకు అందించే బాధ్యతను తీసుకొని పోతున్నాడు. ఇకనైనా నాపై నమ్మకాన్ని కోల్పోవద్దు. నేను చెప్పే మాటల్లో అసత్యం లేదు. నీకు అలాగే నీ కుటుంబానికి ఏమేమి దక్కాలో అవన్నీ కూడా దక్కేలా చేస్తాను. అలాగే నిన్ను ఎవరైతే బాధకు గురి చేస్తున్నారో వారి ఆటలను కూడా కట్టిపెడతాను. చూడు, నువ్వు జీవితంలో పొందలేనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని నువ్వు పొందేలాగా బాబా నన్ను అనుగ్రహిస్తే ఈ విధంగా ఉంటుందా అని నువ్వు తప్పకుండా అనుకునేలా చేస్తాను. ఏ నిమిషంలో, ఏ సమయంలో, ఏ విధంగా ఉంటుందా, ఏ రోజైనా కానీ కనీసం నీకైతే అదృష్టం దక్కేలాగా సాయి గొప్ప వరాన్ని అయితే నీకు ఇస్తాడని మర్చిపోవద్దు. అయితే నువ్వు అనుకోవచ్చు, బాబా ఇది నిజమేనా అని, నిజమేనా అని నీ మనసులో అపనమ్మకాన్ని, అనుమానం పెంచుకోవద్దు. ఎందుకంటే ఎవరికైనా కానీ ఎప్పుడైనా కానీ నీ సమయంలో, ఏ సమయంలో అయినా కానీ వారు ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా జరగాలని మీ ఏమీ ఉండదు కాబట్టి, అలాగే జరగకూడదని కూడా ఉండదు కాబట్టి, వారు చేసుకున్నటువంటి పాపపు పుణ్యాల ఫలంగా వారు కర్మానుసారంగా కొన్ని ఏదైతే వారు పొందాలని రాసిపెట్టి ఉంటారో అది తప్పకుండా పొందే తీరుతారు. కానీ వారికి దక్కనిది ఎంత కోరుకున్నా కూడా, ఎంత ఎదురు చూసినా కూడా కొన్ని కొన్ని రోజుల సమయాల్లో వారికి అసలు ఏమాత్రం కూడా వారు పొందేటువంటి అర్హతను భగవంతుడు ఇవ్వడు. కాబట్టి ఇప్పుడు నీకు ఒక మంచి అర్హత నువ్వు పొందబోతున్నావంటే అది కేవలం నువ్వు చేసుకున్నటువంటి పుణ్యం వల్ల కావచ్చు, లేదంటే నువ్వు చేసుకున్నటువంటి కొన్ని మంచి పనుల వల్ల కావచ్చు. నిజం చెప్పాలంటే నువ్వు ఎవరిని కూడా బాధ పెట్టే మనస్తత్వం కాదు. అందరితో సమానంగా సఖ్యతగా ప్రేమానురాగాలతో పలకరిస్తూ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకునే రకానివి కాబట్టి నీలాంటి మంచి వ్యక్తులకు బాబా అంతా మంచి జరుగుతుంది చేస్తాడు. నువ్వు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మ కర్మఫలాల వలన కొన్ని కష్ట నష్టాలనైతే చూసావు. కానీ ఈ జన్మలో మాత్రం నీకు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని కూడా ఎప్పుడు కూడా బాధ పెట్టింది లేదు. ప్రతి ఒక్కరితో కూడా సఖ్యతగా ఉన్నావు. ప్రతి ఒక్కరితో కూడా భగవంతుడు ఉన్నాడని పరిపూర్ణంగా నమ్ముతావు. అందరిలోనూ భగవంతుని చూస్తావు. కాబట్టి నీకు ఏదైనా కష్టం వస్తే నేను చూస్తూ ఉంటాను అని అనుకున్నావా? ఎక్కడ ఉన్నా కూడా పరుగు పరుగున నువ్వు చెంతకు రాను, అలాగే ప్రతి క్షణం కూడా కాపాడుకుంటూ ఉండలేను అని అనుకుంటున్నావా? నువ్వు నన్ను అడిగిన అడిగిన వెంటనే ప్రతి కోరిక నెరవేర్చడం లేదు, నాకు పెద్ద పనేం కాదు. కాకపోతే ఆ పని వలన నీకు అలాగే నీకు ఎదురయ్యేటువంటి కొన్ని కష్ట నష్టాలన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలని కొన్నిసార్లు కాలం కూడా నిన్ను పరీక్షలకు గురి చేస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అన్ని పరీక్షల్లో నెగ్గావు. నిజంగా నీ ఓర్పు సహనానికి నేను కూడా నీకు కృతజ్ఞతలు తెలియ తెలియచేస్తున్నాను. నా దారిలో ఎవరైతే నడుచుకుంటారో వారికి నేను అన్ని విధాలుగా నా నా తరపు నుండి అన్ని నా సహాయాన్ని తప్పకుండా అందేలాగా చేస్తాను. తప్పకుండా గురువారం రోజున నీకు నీ జీవితంలో గొప్ప మార్పు వచ్చేలా నా అనుగ్రహ వర్షాన్ని కురిపించబోతున్నాను. సంతోషంగా ఆనందంగా ఎదురు చూస్తూ ఉండు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.